ఫస్ట్ టైం ఒక సీఎం ఫ్లాగ్ ఎగిరేయకుండా దావోస్ లో చాలా బిజీగా ఉన్నాడు. మళ్ళీ ఎలాంటి పథకాలు తెస్తున్నాడు, ఎలాంటి పెట్టుబడులు తెస్తున్నాడు అనేసి చాలా ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఓవరాల్ ఏం చెప్తారు దాన్ని?
తమ్మి, నీకు కూడా గణతంత్ర ఇదేంటంటే 77వది కాబట్టి ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు నువ్వు అన్నది ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక ముఖ్యమంత్రి పదవి మీద ఉన్న వాళ్ళు ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఆ బాధ్యత లేదు వీడికి. పొట్టోడు బుడుబుంజలోడన్న ఇంతకుముందు కూడా చెప్పినా నేను, బుడుబుంజలోడు అంటే వాడు ఎక్కడ ఉంటాడో వానికే తెలియదు. కొత్తగా పండుగలు వచ్చినాయి అంటే వాడు తిరుగుతుంటాడు. ఇప్పుడు ఇది గణతంత్ర దినోత్సవం రోజు వాడు లేడు, దావోస్లో ఉన్నాడంటేనే వాడు ఎంత పెద్ద అంటారు కదా, ఎంత నిర్లక్ష్యంగా ఆ పదవికి ఇజ్జత్ అనేది లేదు. ఆ ముఖ్యమంత్రి కాదని నేను 2 ఏళ్ళ నుంచి చెప్తున్నా. ఈ రోజు వాడే నిరూపించుకుండు. అర్థమైందా తమ్మి? ఈ రోజు వాడే నిరూపించుకుండు. ఎందుకంటే తెలంగాణ ప్రజలను గాలికి వదిలిపెట్టి దావోస్లో పోయి అంటారు కదా, అడ్మిషన్ తీసుకోనికే పోయిండు పొట్టోడు. ఆ పొట్టోడు పోయిండు. మళ్ళీ ఎప్పుడు ఇంతకుముందు 10 ఏళ్ల గణతంత్ర దినోత్సవం తెలంగాణలో ఎంత మారు మ్రోగిపోతుండే, ఈ రోజు ఆంధ్రాలో ఘనంగా చేసుకుంటున్నారని చూపిస్తున్నారు TV9 లా. అంటే తెలంగాణ తెచ్చుకున్న తర్వాత, ఇట్లాంటి మూర్ఖుని తెచ్చుకున్న తర్వాత గణతంత్ర 77వది ఈ రోజు మనకి ఎంత అంటారు కదా వేస్ట్ గానే తీసుకొచ్చుకున్నామో చరిత్రలో నిలబడిపోయింది. నెక్స్ట్ వాడు వచ్చే వరకు, దావోస్ నుంచి వచ్చే వరకు కూడా వన్ సీట్ ఉంటుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆ పొట్టోని మీదనే వాళ్ళు చేస్తున్నారు. భట్టి విక్రమార్క ఒక్కొక్క మంత్రిని ఎట్లా ఎట్లా అవినీతిలో ఇరికిచ్చి ఆ పొట్టోని సీటు కాపాడుకుంటుండంట. అర్థమైందా తమ్మి? ఈ పొట్టోని సీటు దోకాలా ఉన్నదని చెప్పేసి భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఇప్పుడు సీతక్క, పొంగులేటిది కూడా అయిపోయింది. ఇంకొక ఆయన ఉన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆ ఇద్దరి మీద ఎప్పుడు ఏం చేస్తాడో అని చెప్పేసి వాళ్ళోలే వాళ్ళు భయపడుతున్నారు. ఈ పొట్టోడు ఏంటంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళను తిడితే వీళ్ళు దగ్గర రారు వీళ్ళను, ఎందుకంటే వాళ్ళ దాంట్లో వీడు చెర్లకూరలు పట్టుకొని తిరుగుతున్నాడు. ఈ పొట్టోడు చెర్లకూరలు అంటే తెలుసా, గుర్రాలను బర్రెలను కొట్టేది. అది పట్టుకొని తిరుగుతుంటే వీని దగ్గరికి ఎవరు రాడని ఆ చెడు వేసుకొని మెస్సీతోని సుందరీమణులతోని, అర్థమైందా నాన్న, ఇవన్నీ చేసుకుంటా లగచర్య, గురుకులాల పిల్లలు చచ్చిపోయినా పట్టించుకోడు, మానమంగాలు అవుతుంటే కూడా పట్టించుకోడు, హోమ్ మినిస్టర్ లేడు అంటారు కదా, విద్యాశాఖనైతే బొందనే పెట్టేసిండు. తెలంగాణ ఒకప్పుడు నంబర్ 1 నుండి ఈ రోజు మొత్తం గుండు సున్నా. ఎప్పుడేమైతుందో ఎవరికి తెలియదు. విద్యా వ్యవస్థనే పోయింది. ఈడు అన్పడుగాడు అంగుట, ఈ సీఎంఏ పోయి ఆడికి పోయి నా చదువుకుంటుండు మేమెందుకు చెప్పాలని ఏ వ్యవస్థ ఆడ బొంద పెట్టినట్టు పెట్టేసిండు 2 ఏళ్ళ. కాబట్టి ఈ మూర్ఖని ఇచ్చినందుకు ఈ రోజు తెలంగాణ ప్రజలకు ఒకటే చెప్పేది, మేడారం అన్నాడు, మేడారంలో కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం అన్నారు. ఎవరెక్కుతారు తమ్మి? 40,000 35,000 పెట్టి హెలికాప్టర్ ఎక్కే అంత స్థాయికి తీసుకొని పోయిందా సీతక్క? ఒకప్పుడు మూటలు మోసిన ఆమె ఈ రోజు హెలికాప్టర్ పెట్టినా అంటుంది. మళ్ళీ ఫ్రీ పెట్టు, ఫ్రీ బస్సు పెట్టినట్టు హెలికాప్టర్ కూడా ఫ్రీ పెట్టు, మీకు దమ్ముందా? అది పెట్టారు అట్లా. ఎందుకంటే ప్రజలను రక్తం పీలుస్తున్నారు. కోట్ల మంది అక్కడ పోతారు, పేద ప్రజలు, గిరిజనులు, వేరే రాష్ట్రాల నుంచి వేరే దేశాల నుంచి వస్తారు మన దగ్గరికి మేడారం జాతర అంటే. మరి ఆ జాతరకు రోడ్లు చక్కగా లేవు, హెలికాప్టర్ ఎట్లా పెడుతుందామె? హెలికాప్టర్ పెడితే పెట్టినము ఎంతగానో అభివృద్ధి అయిందంటే అభివృద్ధి కాదు, అభివృద్ధిలో బొంద పెడుతున్నారు మీరు. రోడ్లు చక్కగా లేవు, ఆడ బస్సులు అవి ఇవి పడిపోతున్నాయి, ప్రజలు ఎట్లా పోతారు? హెలికాప్టర్ అంట అక్కడక్కడ తిరుగుతానేమో 4500 అంట. మొత్తం వరంగల్ నుంచి మేడారం పోవడానికి 35,000 అంట. 35,000 ఎవరు పెట్టుకోవాలి అంటే వీళ్ళ మినిస్టర్లు వివిఐపీలు పోయి దర్శనాలు చేసుకోవడానికి మేడారంలో ఒకటి అంటారు కదా దందా షురూ చేసిండ్రు. ఈడు పొట్టోడు ఆడికించి ఆ కలెక్షన్ అంతా పంపిస్తారు పొట్టోనికి. ఆ పొట్టోడు ఆడ స్విచ్ బ్యాంక్లలోనా ఎక్కడెక్కడ మోదీకి అంటారు కదా వాని పేరేం పేరు, ఇంకో పొట్టోడు ఉన్నాడు ఢిల్లీలో, రాహుల్ గాంధీకి వానికి ఇచ్చుకున్న తర్వాత వీనికి మిగిలింది ఆడ దాపెట్టుకోవడానికి పోయిండు. అది వాని కథ.
చాలా ధీమాతో అయితే ఉన్నాడు మరి revanth reddy, వచ్చే ఎలక్షన్ లో మేము గెలుస్తాం పక్కా అనేసి జిహెచ్ఎంసీ ఎలక్షన్.
ఎందుకు గెలవాడు? లక్షల వేల కోట్లు సంపాదిస్తున్నాడు, ఓటుకు నోటు దొంగ, సిగ్గు శరం లేదు. మొన్న దాంట్లో కూడా నువ్వు జూబ్లీ హిల్స్ లో కూడా రిగ్గింగ్ చేసి గెలిచినావు. సిగ్గుంటే మంచిగుండే, సిగ్గు లేకుండా రిగ్గింగ్ చేస్తే ఎవడైనా గెలుస్తాడు రా మూర్ఖుడా. మేము కూడా రిగ్గింగ్ చేస్తాం, నా గవర్నమెంట్ లో మేము రిగ్గింగ్ చేయలే. రిగ్గింగ్ చేసినుంటే ఈ అంటారు కదా పొట్టోని బొంద పెడుతుంటే, ఈ పొట్టోడు రాకపోతుండే అప్పుడు. రిగ్గింగ్లు చేసి మేము గెలిచినుంటే ఓటుకు నోటు దొంగ కాబట్టే లక్షల వేల కోట్లు సంపాదించి ఈ రోజు నెక్స్ట్ ఎలక్షన్లలో గెలుద్దామని ఎవడేస్తాడు తమ్మి? ఒక్కసారి రెండు సార్లు రైతు బంధు ఇస్తున్నావా, రైతు బీమా ఇస్తున్నావా, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తున్నావా, ఏ పథకం ఇస్తున్నావా అని చెప్పేసి నీకు ఈ రోజు ఇస్తాడు? రాడు వాడు, వేస్ట్ గాడాడు.
ఫోన్ ట్యాపింగ్ అంశం మొన్న హరీష్ రావు వెళ్ళారు, నిన్న కేటీఆర్ గారు వెళ్ళారు. త్వరలో కేసీఆర్ కూడా వచ్చే ఛాన్స్ ఉందనేసి బాగా ప్రచారం కూడా చేస్తున్నారు. దీన్ని మనం
నా మాటిను ఈ 4 కోట్ల ప్రజలకు కూడా సిట్టు తీస్తాడు వాడు నోటీసులు. కేసీఆర్ కేటీఆర్ పక్కకు పెట్టి టైం పాస్ చేసుకొని ఈ 4 కోట్ల ప్రజలకు కూడా ఇస్తాడు. ఆ కాంగ్రెస్ వాళ్ళని పక్కకు పెట్టుకొని ఉంటారు, ఒక 10-12 వేలు ఉంటుండొచ్చు. ఆ పొట్టోళ్ళని పక్కకు పెట్టుకుంటారు, అలా అందరినీ పక్కకు పెట్టి మా అందరికి ఇస్తారు, మా అందరికి బరబ్బర్ ఇస్తారు. బీజేపీకి ఇయ్యరు, కాంగ్రెస్కి ఇయ్యడు సిట్టు. మిగతా మా అట్లాంటి వాళ్ళకి కూడా రోడ్డున పోయేటోనికి కూడా ఆయనకి ఏమైనా తెలివి ఉందా తమ్మి? సిగ్నల్ దాటితే అకౌంట్ నంబర్ ఇమ్మంటుడు, సిగ్గుందారా నీకేమైనా? దావూస్లకి నీ అకౌంట్ నంబర్ పంపి మేడారంకు 35,000 పెట్టుకొని హెలికాప్టర్లో పోతాం. నీ అకౌంట్ నంబర్ ప్రజలకందరికి, గిరిజన ప్రజలకందరికి నీ అకౌంట్ నంబర్ పంపి బిడ్డ. కింద రోడ్ లేపియకుండా మీది కంచి హెలికాప్టర్ పెడతావా? ఎంత దమ్రా నీకు? ఎవడు పోతాడురా హెలికాప్టర్లలో? నీ ప్రజలు పోవాలని చెప్పేసా అంటే కాంగ్రెస్ వాళ్ళు పోవాలని చెప్పేసి పెడతావా హెలికాప్టర్లు? ఇట్లాంటి దందా చేస్తుండ్రమ్మా, దోసుక తింటుండ్రు. బండి అంటారు కదా, బందిపోడు దొంగలు వీళ్ళు. అలీబాబా 40 చోర్ ఎట్లనో అలీబాబా 40 చోర్ వీడు. ఈ చోరుగాడు పోయి దావోస్లో కూర్చున్నాడు.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు మరి ఈరోజు?
ఫైనల్ ఏం చెప్తాము, గణతంత్ర దినం 77 దానికి లేడు వీడు. 147లో వీడు కనిపిస్తాడు అంటే ఫ్యూచర్ సిటీ 77లో ఈడ లేడు గణతంత్ర దినానికి.
47 ఫ్యూచర్ సిటీ చేసిండు. గణతంత్ర దినం 77లో వీడు లేడు. అంటే పొట్టోనికి వచ్చి 2 ఏళ్ళు కూడా కాలేదు. జెండా ఎగరేసే అంత స్థాయి లేదు కాబట్టి దావోస్లో ఉన్నాడు వీడు. గణతంత్ర దినోత్సవం బాపు కేసీఆర్ 10 సంవత్సరాలు అంటారు కదా, ఇంటింటికి ఒక పండుగలాగా చేసుకుంటుంటిమి, గల్లీ గల్లీకి ఇంటింటికి. ఇప్పుడు చూడండి ఎక్కడన్నా జెండాలు కనిపిస్తున్నాయా? ప్రజలకు ఏమిస్తున్నావు? దోచుకొని తింటున్నాడు అంతే. ప్రభుత్వ దానికైనా ఆఫీసులైనా స్కూల్ అయినా కాలేజీలైనా ఎంత పెద్ద అంటే తెలంగాణ వచ్చిన కొత్త రాష్ట్రానికి చిన్న రాష్ట్రానికి బాపు కేసీఆర్ అడుగు అడుగున జెండాలు కట్టి ఒక పెద్ద ఎత్తున పండుగలాగా చేసుకుంటుంటే తమ్మి. ఈ రోజు ఈ పొట్టోడే లేడు.
మరి రూలింగ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే రాబోయే ఎలక్షన్స్ కావచ్చు, ఫర్దర్ గా ఫ్యూచర్ ఎలా ఉండబోతుందంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అవబోతుంది అనేసి కూడా బాగా ప్రచారం చేస్తున్నారు.
ఫ్యూచర్ పక్క పెట్టి ప్రజెంట్లో ఏముంది, మీ పొట్టోడు ఉంటాడా లేదా చూసుకోండి, మీడు ఎవడొచ్చి కూర్చుంటారో చూడండి. ఫ్యూచర్ ఎవరు చూసిర్రు తమ్మి? ఫ్యూచర్ లో ఏం చేస్తామో చూసుకోండి. ఇక మీరు ఫ్యూచర్ అనేది కనిపించదు. కాంగ్రెస్ ని బొంద పెట్టడానికే వచ్చిండు ఇటు పొట్టోడు.